మీ అందరూ గుర్తుంచుకోవాల్సింది, నిరుద్యోగ యువకులకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలను కల్పిస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఎవరైతే స్వయం శక్తితో మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనుకుంటే ఈనాడు పీపుల్ పబ్లిక్ పార్టిసిపేషన్ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేయాలనేది ఈనాటి కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకే విజన్ 2047ని మొన్నే అనౌన్స్ చేశారు విజయవాడలో. మీ అందరికీ తెలుసు విజనరీ నాయకుడు ఎవరనేది. విజన్ 2020 1994లో అనౌన్స్ చేసినప్పుడు ఇది సాధ్యమా అని చెప్పి అనుకుంటే, ఈనాడు ఉమ్మడి రాష్ట్రంలో గతంలో తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా ఉందో అనేది మనొక్కసారి చూస్తే ఆ మేధస్సుకి నాంది పలికినటువంటి నాయకుడు ఎవరే అంటే నారా chandrababunaidu గారు అని చెప్పి మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అంశం. ఆ రకంగా దూరదృష్టి కలిగినటువంటి వాడు, లేకపోతే విచక్షణతో ఆలోచించగలిగిన వాడు, అదేవిధంగా మానవతా విలువలు కలిగిన వాడు, ఈనాడు మానవీయతతో ఆలోచించేవాడు ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండటం మన అందరి యొక్క అదృష్టం అని చెప్పి ఈనాడు మీకు భావిస్తా ఉన్నా. ముందులో గౌరవం ఇచ్చే నాయకత్వం, అంతేకాకుండా ఎవరు ఏ రకమైనటువంటి, ఏ వర్గం ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయో అవసరాలకు తగ్గట్టుగా విధానాలు నిర్ణయించి దానికి తగ్గ శాసనాల్ని తీసుకొచ్చే నాయకుడు ఈ రోజున మన ముందర ఉన్నాడు అని చెప్పి మీకు మనవి చేస్తూ, అలాంటి నాయకత్వానికి మద్దతు పలికే విధంగా ఈ విజయం అనేది తప్పనిసరి. ఈ విజయం మీ విజయంగా మరొకసారి గతంలో సాధారణ ఎన్నికల్లో 164 మందిని ఏ రకంగా గెలిపించి ఒక సంచలనాత్మకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని ఏ రకంగా ఇచ్చారో మరొకసారి అదే స్ఫూర్తితో ఈ విజయాన్ని ఇవ్వమని చెప్పి మీ ఆశీస్సులు, సహకారం, సహాయం నాకు అందించి నన్ను గెలిపించమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.